సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రేపు thalliki vandanam అమ్మఒడి పథకానికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే సోమవారం నాడు ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఏపీ క్యాబినెట్ మీటింగ్లో thalliki vandanam పథకానికి సంబంధించి అంటే అమ్మఒడి, గత అమ్మఒడి పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారైతే చేయబోతూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం 27వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే పెడుతూ ఉంది. అంటే మనకి ఈ క్యాబినెట్ మీటింగ్లో కీలక విషయాలు అయితే బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా thalliki vandanam పథకం ఏదైతే ఉందో విద్యార్థులకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చేందుకు అయితే ఉద్దేశించిన పథకం అనమాట ఇది. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు అవుతూ ఉన్నాయన్నమాట. అయితే వాస్తవంగా చాలామంది ఏం చెప్తున్నారంటే ఈసారి ప్రైవేట్ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులకు అయితే ఇవ్వద్దని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే గతంలో ఒకరికే అయితే ఇచ్చేవారన్నమాట ఈ పథకం ద్వారా. ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడంతో ఇక ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వాళ్ళకి ఇస్తే మంచిదని, ప్రైవేట్లో ఇస్తే ఇంకా అందరూ కూడా ప్రైవేట్కి వెళ్ళిపోతారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో దీనికి సంబంధించి విధి విధానాలు అయితే మనకైతే రాబోతున్నాయి, క్యాబినెట్ మీటింగ్లో చర్చించబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.